Hello everyone, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మన వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో mutton masala curry. So mutton masala curry restaurant స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అది కూడా కుక్కర్లో. సో రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఒక 750 గ్రామ్స్ దాకా మేమైతే మటన్ తీసుకున్నాము. సో చూశారు కదా, మటన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో మనకు కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక బే లీఫ్, ఒక దాల్చిన చెక్క, ఒక 4 మిరియాలు, ఒక 4 లవంగాలు కూడా యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయినాక మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు మసాలా కర్రీ అనేది మంచి స్మెల్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి కుక్కర్లో. సో చూశారు కదా, మటన్ ముక్కలని మనం యాడ్ చేసుకొని మటన్కి ఆయిల్ మంచిగా అన్ని ముక్కలకి ఆయిల్ పట్టేటట్లు కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి మూత పెట్టి. సో 5 మినిట్స్ తర్వాత చూస్తే మటన్లో నుంచి వాటర్ మొత్తం కూడా వస్తుందండి. సో ఆ వాటర్లోనే మటన్ అనేవి బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. సో ఉప్పు పసుపు కూడా మంచిగా పీసెస్లకి పట్టేలాగా కలుపుకోవాలి. సో మటన్ ఎప్పుడైనా కూడా ఎక్కువ కలిపితే, ఎంత ఎక్కువ కలిపితే అంత టేస్ట్ వస్తుంది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నేను యాడ్ చేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు కలిపేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. సో చూశారు కదండి, మన అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేశాయి. ఇప్పుడు మనం ఒక 2 పెద్ద సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక 2 పెద్ద సైజు టమాటాలను కట్ చేసుకొని వేసుకున్నాను. సో టమాటాలు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకోవాలి మటన్ని. ఇదిగోండి, ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు అన్నీ కూడా బాగా ఉడికి మెత్తటి పీస్ అయ్యి అందులో నుంచి కూడా రసం బయటకు వచ్చేలాగా గ్రేవీ అనేది వస్తుంది. అప్పటిదాకా అయితే మనం ఇలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా అండ్ 1 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. సో మీరు కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఈ మసాలాలు అడ్జస్ట్ చేసుకొని ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
సో నేనైతే ఇక్కడ కొంచెం మసాలాలు అనేవి కొంచెం తక్కువనే వేసుకొని కలుపుకుంటున్నాను. సో చూశారు కదండి, ఇలా మసాలాలన్నీ కూడా మనం మటన్ పీసెస్లకి బాగా పట్టుకోవాలి. సో ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇప్పుడే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే కనిపిస్తుంది. కానీ మనకు గ్రేవీ కూడా కావాలి కదా, సో అందుకోసం మనం ఇప్పుడు మూత పెట్టి మన మసాలాలన్నీ కూడా ఒక్క 5 మినిట్స్ పాటు మటన్కి మంచిగా పట్టేలాగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇంకా ఆ తర్వాత మనం ఫైనల్గా గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. సో 250 ml దాకా ఒక గ్లాస్ ఉంటుంది. నేను హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసుకున్నాను. సో మీరు మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి మనం ఒక 6 to 7 whistles రానివ్వాలండి. ఎందుకంటే మటన్ కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి ఒక 7 విజిల్స్ వచ్చేసరికి మటన్ చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇదిగోండి, 7 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే మన గ్రేవీ అయితే చాలా చక్కగా ఉంది. ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది కర్రీ నుంచి. ఆయిల్ చూడండి ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మన కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు మనం తెలుసుకోవచ్చు. ఫైనల్గా మనం చాప్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుంటే వేడి వేడి ఎంతో టేస్టీగా ఉండే మటన్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో చూశారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుక్కర్లో మటన్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నారు కదా. సో చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది. ముక్కలైతే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి, టేస్ట్ కూడా బాగొచ్చింది. సో డెఫినెట్గా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. ఓకేనా? Thank you.